అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు వ్యవహారంలో అరెస్ట్ అయిన జోగి రమేష్ కుమారుడు రాజీవ్ కు విజయవాడలోని ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది ఈ నెల ఇరవై మూడు వరకు రిమాండ్ విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది రాజీవ్ తో పాటు సర్వేయర్ రమేష్ ను కూడా విజయవాడ జైలుకు తరలించారు పోలీసులు రాజీవ్ తరపున నేడు బెయిల్ పిటిషన్ దాఖలు చేసేందుకు ఆయన లాయర్స్ ప్రయత్నాలు చేస్తున్నారు మరోవైపు అరెస్ట్ వ్యవహారం పొలిటికల్ టర్న్ తీసుకుంది అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం ఏపీలో రాజకీయ దుమారం రేపుతోంది అంబాపురంలో సిఐడి జప్తులో ఉన్న అగ్రిగోల్డ్ భూములను మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ జోగి వెంకటేశ్వరరావు కొనుగోలు చేసి ఇతరులకు విక్రయించారు ఈ విషయంలో ఏసీబీ అధికారులు జోగి రాజీవ్ ను అరెస్ట్ చేయడంపై వైసీపీ నేతలు మండిపడ్డారు కక్ష ఉంటే తనపై తీర్చుకోవాలన్నారు మాజీ మంత్రి జోగి రమేష్ అంతేగాని తన కుటుంబాన్ని టార్గెట్ చేస్తే ఊరుకునేదే లేదంటూ వార్నింగ్ ఇచ్చారు ఆయన అగ్రిగోల్డ్ భూముల విషయంలో తాము ఏ తప్పు చేయలేదన్నారు జోగి రమేష్ అంటే అభవం శుభం తెలియని నా కుమారుడి మీద అమెరికాలో చదివి వచ్చాడు ఎంఎస్ చేశాడు డిలాయిట్లో జాబ్ చేస్తున్నా నా కుమారుడి మీద మీరు ఈ విధంగా కక్ష తీర్చుకునే కార్యక్రమం చేయటం న్యాయమేనా మీకు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి పోతా ఉంటాయి మీరు అధికారంలో ఉన్నారు మీరు అధికారంలో ఉన్నారు దయచేసి చేసిన తప్పుకు శిక్ష అనుభవించక తప్పదని హెచ్చరించారు నేత వెంకన్న కారు కోతలు పూజ మానేసి చేసిన తప్పు ఒప్పుకొని శిక్ష అనుభవించడం మాత్రం గ్యారంటీ నువ్వు నువ్వు శిక్ష అనుభవించడం గ్యారంటీ ఏదో శ్రీరంగ నీతులు చెప్పకు చెప్పు ఒకే వేది మీ దగ్గర సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొన్నాం కరెక్ట్ అని మీ నాయకుడితో చెప్పించు నేను కొంటా లేదు నువ్వు కరెక్ట్ అని నువ్వు ఒక వేదిక మీద దగ్గర ప్రశ్న అందం నువ్వు నేను కూర్చుందా బలహీన వర్గాలను కించపరిచేలా చంద్రబాబు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి జోగి రమేష్ చిన్న కుర్రోడిపై కక్ష సాధింపు చర్యలేంటని ఆయన ప్రశ్నించారు ఒక బలహీన వర్గాల వ్యక్తిగా చెప్తా ఉన్నా మా మీద కానీ ఇటువంటి కక్ష సాధింపులు నా కుటుంబం మీద కానీ చేస్తే పైన దేవుడు ఉన్నాడు పైన దేవుడు ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు పైన దేవుడు ఉన్నాడు ఒక చిన్న కుర్రోడిని తీసుకొని ఏమీ తెలియని కుర్రోడిని తీసుకొని మీరు అరెస్ట్ చేయాలా జైల్లో పెట్టాలన్న ఇటువంటి వంకర బుద్ధిని మార్చుకుంటు తప్పు చేసి కులాన్ని అడ్డు పెట్టుకోవడం సరికాదని కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేత బుద్ధ వెంకన్న ఎంఎస్ అంటే సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొనడమా అని ప్రశ్నించారు ఆయన నీ కొడుకు విదేశాల్లో ఎంఎస్ చేసిందేంటి మాస్టర్ ఆఫ్ సైన్స్ అంటే సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొనమనా మాకైతే తెలియదులే జప్తు చేసిన ఆస్తులు కొర పంట అరెస్ట్ చేయకూడదా బలహీన వర్గాలు బలహీన వర్గాలు నేను బలహీన వర్గానికి చెందిన వ్యక్తిని బలహీన వర్గాలకు ఒక రాజ్యాంగం మామూలు వాళ్ళకి ఒక రాజ్యాంగం లేదే ఇది రాజకీయ కక్ష అని వైసీపీ నేతలు ఆరోపిస్తే తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని టీడీపీ అంటోంది మొత్తానికి అగ్రిగోల్డ్ భూముల వ్యవహారం ఏపీలో రాజకీయ దుమారం రేపుతోంది